ఈరోజు మనం ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరంలో భాగంగా తెలంగాణ ఆర్థిక వ్యవస్థకు సంబంధించి మరి తెలంగాణలో ఆరోగ్యంగా రంగ పరిస్థితుల గురించి, ఆరోగ్యం కోసం ప్రభుత్వం చేపట్టిన మరి పథకాల గురించి తెలుసుకుందాం. అంటే ఒక దేశ ఆర్థిక అభివృద్ధిలో ఏదైతే కనుక విద్యా ఆరోగ్యం ఎంతైతే ప్రధాన పాత్ర వహిస్తున్నాయో, ఒక రాష్ట్ర అభివృద్ధిలో కూడా మరి విద్యా ఆరోగ్యం అనేది ప్రధాన పాత్ర వహిస్తుంది. సో ఈ రెండింటి మీద మానవ వనరుల యొక్క నాణ్యత అనేది ఆధారపడటం అనేది ప్రధానంగా జరుగుతుంది. సో మన తెలంగాణ రాష్ట్రంలో ఆరోగ్య రంగానికి సంబంధించిన అంశాలు ఏంటి అనేది మనం ఈ క్లాసులో తెలుసుకుందాం. మన యొక్క మనం చెప్పుకున్నట్టు ఇప్పుడు మానవ అభివృద్ధి సూచికలో ఆరోగ్య స్థితి అనేది ఒక ప్రధాన అంశం. విద్య, రక్షిత మంచినీరు, పరిశుభ్రత, కాలుష్యం లేని వాతావరణం ఇవన్నీ కూడా ప్రజల ఆరోగ్యానికి ప్రధాన సూచికలు. అంటే ఎడ్యుకేషన్ వల్ల మంచి ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకుంటారు, మంచి నీరు తాగడం ఒకటి, అదేవిధంగా కలుషితం లేని వాతావరణం, ఇవన్నీ కూడా ఆరోగ్యానికి సంబంధించి ప్రధానంగా మనకి తెలుసుకోవచ్చు. అయితే ప్రపంచ ఆరోగ్య సంస్థ అందరికీ ఆరోగ్యం అనే ఒక లక్ష్యాన్ని నిర్ణయించుకోవడం జరిగింది. దాన్ని చేరుకోవడం కోసం మరి తెలంగాణ ప్రభుత్వము అనేక పథకాలు ప్రవేశపెట్టింది. అందులో భాగంగా మరి జాతీయ ప్రసూతి లబ్ధి పథకం అని చెప్పేసి, సమగ్ర శిశు అభివృద్ధి పథకము, అదేవిధంగా పిల్లల కోసం బాలికా సమృద్ధి యోజన పథకం, అదేవిధంగా పునరుత్పత్తి కలిగిన మహిళలకు సప్లిమెంటరీ న్యూట్రిషన్ పథకాన్ని మరి ఈ యొక్క కేంద్రం యొక్క ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వ పథకాలకు అనుగుణంగా తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ యొక్క కార్యక్రమాలని చేపట్టడం జరుగుతుందన్నమాట. సో ఈ యొక్క మన యొక్క తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి సామాజిక ఆర్థిక దృక్పథం రెండు వేల రెండు సూచనల ప్రకారము తెలంగాణ రాష్ట్రంలో ఆరోగ్యానికి సంబంధించి ప్రధానంగా దాదాపు నాలుగు వేల ఏడు వందల తొంభై ఏడు ఆరోగ్య ఉప కేంద్రాలు, అదేవిధంగా ఆరు వందల ముప్పై మూడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, అదేవిధంగా రెండు వందల నలభై తొమ్మిది పట్టణాల్లో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, అదేవిధంగా కొన్ని కమ్యూనిటీ ఆరోగ్య కేంద్రాలు, ఏరియా ఆసుపత్రులు, జిల్లా కేంద్ర ఆసుపత్రులు, వైద్య కళాశాల ఆసుపత్రులు, మరి మల్టీ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు, ఇవన్నీ కూడా ఆరోగ్యానికి సంబంధించి మరి సేవలు అందించడం అనేది జరుగుతుంది మన తెలంగాణ రాష్ట్రంలో. సో అదేవిధంగా మన కొత్త రాష్ట్రము అంటే తెలంగాణ నూతన రాష్ట్రం అవతరణ జరిగిన తర్వాత తెలంగాణ ప్రభుత్వం కూడా ఆరోగ్య రంగానికి సంబంధించి మరి అనేక పథకాలను రూపొందించి అమలు పరచడం అనేది ప్రధానంగా జరుగుతుంది. అందులో తెలంగాణ రాష్ట్రంలో మరి ఆరోగ్య పథకాలు ఏమేమి ఇంప్లిమెంట్ అవుతున్నాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో అందులో భాగంగా మనకి ఒకటి కంటి వెలుగు. ఏంటి అంటే సామాన్య సామాన్యంగా మన ఈ కంటి వెలుగు ప్రోగ్రాం ఒకటి. ఫస్ట్ కంటి వెలుగు ఏంటంటే ఇది ఏదైతే కనుక ప్రజలు, ప్రత్యేకించి మహిళలు, వృద్ధులు కంటి సమస్యలతో చాలామంది మరి ఇబ్బందులు పడుతున్నారు. సో ఆ కంటి సమస్యలను చూపించుకుందామని చెప్పేసి వాళ్ళు వాయిదా వేయడము, అదేవిధంగా ఆర్థిక పరిస్థితి లేక ఆ సమస్యలను అట్లాగే కొనసాగిస్తూ తమ యొక్క జీవన విధానాన్ని కొనసాగుతున్నారు. ఎందుకంటే వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితులు సరిగా లేకపోవడం వల్ల. సో ఈ యొక్క నివారణ కోసము, ఈ కంటి సమస్యల యొక్క నివారణ కోసం తెలంగాణ ప్రభుత్వము కంటి వెలుగు పథకాన్ని రూపొందించి అమలుపరుస్తుంది. దానిలో భాగంగా ప్రతి హాస్పిటల్స్లో మరి ఏదైతే కనుక కంటి సమస్యలు ఉన్న వాళ్ళకి ఆ యొక్క పరిశీలన పరీక్ష జరిపి వాళ్ళకి కళ్ళజోళ్ళని పంపిణీ చేయడం అనేది జరుగుతుంది ఈ యొక్క కంటి వెలుగు ప్రోగ్రాం కింద. సో ఇది ఒక అంశము. ఇంకా దీని తర్వాత బస్తీ దవాఖానా అనేది అంటే పట్టణ ప్రాంతాల్లో మరి ప్రామాణ్యతతో కూడిన ఆరోగ్య సేవలు అందించడం కోసం పట్టణాల్లో బస్తీ దవాఖానాలు అనేది స్థాపించడం అనేది జరిగిందనమాట. ఇది దాదాపు ప్రతి బస్ ప్రతి పట్టణంలో ఐదు వేల నుండి పదివేల జనాభా ఉన్న ప్రాంతాల్లో ఏదైతే ఉన్నాయో పట్టణాలు, ఆ పట్టణాల్లో ఉన్న ప్రాంతాల్లోని ప్రజలకు సేవలు అందించడం కోసం ఈ యొక్క బస్తీ దవాఖానా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. సో ఇది ప్రధానంగా మనం చెప్పినట్టు పట్టణాల్లోని మురికివాడల్లో వీటిని ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు మన రాష్ట్రంలో ఇవి నూట నాలుగు బస్తీ దవాఖానా హాస్పిటల్స్ పనిచేయడం అనేది ప్రధానంగా జరుగుతుంది. ఇది ప్రధానంగా ఏంటంటే పట్టణ ప్రాంతాల్లో మురికివాడలో నివసిస్తున్న ఏదైతే కనుక పేదరిక ప్రజలు ఉన్నారో వాళ్ళ యొక్క ఆరోగ్య సేవల్ని మెరుగుపరచడం కోసం రూపొందించిన పథకము ఇదొకటి. దీని తర్వాత ఆరోగ్య వెల్నెస్ కేంద్రాలు. ఇదేంటి అంటే మరి ప్రజలకి సమగ్ర ఆరోగ్య సేవలతో పాటు ప్రసూతి అంటే ప్రెగ్నెన్సీ టైంలో ఉన్న ఏదైతే స్త్రీలు ఉన్నారో వాళ్ళకి సంబంధించిన చిన్నపిల్లల ఆరోగ్య రక్షణ సేవలకు సంబంధించి మరి వైద్య సేవల్ని, వాళ్ళకి కావాల్సిన ఔషధాలని ఉచితంగా పంపిణీ చేయడం కోసం ఈ యొక్క ఆరోగ్య వెల్నెస్ కేంద్రాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఇంకొకటి మనకి తెలంగాణ వైద్య విధాన పరిషత్ ఆసుపత్రి ఆసుపత్రులు. ఇవేంటి అంటే ఈ యొక్క టీవీవీపీ ఆధ్వర్యంలో దాదాపు అంటే తెలంగాణ వైద్య విధాన పరిషత్ యొక్క ఆధ్వర్యంలో దాదాపు నూట ఏడు హాస్పిటల్స్ మరి పనిచేయడం అనేది ప్రధానంగా జరుగుతుందన్నమాట. ఇది ఏంటి ఇందులో ప్రధానంగా ప్రసూతి, అదేవిధంగా చిన్నపిల్లల ఆరోగ్య రక్షణ సంబంధించిన సేవలు, జనరల్ వైద్య సేవలు మన మామూలు ఫీవర్స్ కానీ ఇలాంటివి, అదేవిధంగా సర్జరీలు, చిన్న తర్వాత ఆప్థమాలజీ, తర్వాత పీడియాట్రిక్, ఆర్థోపెడిక్స్, డెర్మటాలజీ, చర్మ సంబంధ వ్యాధులు, ఈఎన్టీ, చెవి ముక్కు సంబంధించిన అనమాట ఈఎన్టీ, ఇలాంటి సేవలన్నీ కూడా ఈ యొక్క తెలంగాణ వైద్య విధాన పరిషత్ అనేది అంద అందించడం అనేది ప్రధానంగా జరుగుతుందన్నమాట. సో ఇది ఒక అంశము. అయితే మనకి ఆరోగ్య వెల్నెస్ కేంద్రాలు చూసుకున్నట్టయితే దాదాపు ఈ యొక్క ఆరోగ్య వెల్నెస్ కేంద్రాలు ప్రాథమిక దాదాపు మన యొక్క రాష్ట్రంలో మరి పట్టణాల్లోనూ, అదేవిధంగా బస్తీ దవాఖానాలకు సంబంధించి, అదేవిధంగా ఆరోగ్య ఉప కేంద్రాల్లో కూడా ఆ యొక్క ఆరోగ్య వెల్నెస్ సేవ సేవలు అనేది అందించడం అనేది ప్రధానంగా జరుగుతుంది. సో ఇది ఒక అంశము. ఇంకా దీని తర్వాత మనకి ఆయుష్. ఇందులో ప్రధానంగా ఆయుర్వేద, యోగా, న్యాచురోపతి, యునాని, హోమియోపతి సంబంధించిన వైద్య సేవలన్నీ కూడా ఈ యొక్క ఆయుష్ విభాగంలోకి రావడం జరుగుతుంది. సో ఇది దీనికోసము మరి తెలంగాణ ప్రభుత్వము జాతీయ ఆయుష్ మిషన్ సహకారంతో రాష్ట్రంలో ఈ యొక్క ఆయుష్ వైద్య విధానాన్ని ప్రోత్సహించడం అనేది ప్రధానంగా జరుగుతుంది. సో ఈ ఆయుష్ శాఖ యొక్క ఆధ్వర్యంలో మన రాష్ట్రంలో అంటే మన తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఎనిమిది వందల ఇరవై హాస్పిటల్స్ పనిచేయడం అనేది ప్రధానంగా జరుగుతుంది. సో ఇట్లా దీని ద్వారా కూడా మరి వైద్య సేవలు అందించడం అనేది ప్రధానంగా జరుగుతుందన్నమాట. దీని తర్వాత చూసుకున్నట్టయితే మనకి ప్రధానమైనది ఆరోగ్యశ్రీ. సో ఈ ఆరోగ్యశ్రీ అనేది మరి ఆరోగ్య రాష్ట్ర రక్షణ ట్రస్ట్ ద్వారా ఆ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ అనేది ఒక ఏకైక పథకం. ఇది మంచి చాలా పేదరికంలో ఉన్న ఏదైతే ఉన్నారో వైద్య సదుపాయాలు చేసుకోలేని పరిస్థితిలో పేదలకి దాదాపు రెండు లక్షల పైన రెండు లక్షల లోపు మరి ఆసుపత్రికి సంబంధించిన ఖర్చును భరిస్తూ ప్రభుత్వము ఈ యొక్క ఆరోగ్యశ్రీ కింద వైద్య సేవలని అందించడం అనేది ప్రధానంగా జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేదరిక రేఖకు దిగువనున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వైద్య సేవలు అందించడం. సో ఇందులో ప్రధానంగా ఏంటంటే కొన్ని ఎంపిక చేసిన వ్యాధులు ఏదైతే ఉంటాయో ఆ వ్యాధులకి నగదు రహిత సేవలు అందించడం అనేది ప్రధానంగా జరుగుతుంది అనమాట. అంటే ఎలాంటి డబ్బు తీసుకోకుండా దాదాపు వైద్య సేవలు అందించడం అనేది ప్రధానంగా ఆరోగ్యశ్రీ ద్వారా జరుగుతుంది. ఇంకా ఇంకొకటి ముఖ్యమైనది కేసీఆర్ కిట్. ఇది ఈ యొక్క పథకాన్ని తెలంగాణ ప్రభుత్వము మరి జూన్ రెండు రెండు వేల పదిహేడున ప్రారంభించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏదైతే కనుక పేదరిక రేఖకు దిగువ నుండి ప్రభుత్వ ఆరోగ్య కేంద్రాల్లో ఆరోగ్య సేవలు పొందే ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉంటారో అక్కడ వైద్యం చేయించుకుంటూ మరి ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే మరి ప్రసవం జరిగిన స్త్రీలు ఏదైతే ఉన్నారో వాళ్ళకి మగ శిశువు కనుక జన్మిస్తే వాళ్ళకి పన్నెండు వేల రూపాయలుగాను, ఆడ శిశువు జన్మిస్తే దాదాపు పదమూడు వేల రూపాయల ద్రవ్య సహాయాన్ని అందించ అందించడంలో భాగంగా ఈ యొక్క పథకము ప్రవేశపెట్టింది. సో ఈ కేసీఆర్ కిట్కి సంబంధించి పిల్లలకి తల్లికి సంబంధించిన అన్ని రకాల పరికరాలు ఆ కిట్ ద్వారా అందించడం అనేది ప్రధానంగా జరుగుతుంది. ఇట్లా మన యొక్క తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మరి తెలంగాణ ప్రభుత్వము ప్రజల ఆరోగ్యపరమైన సేవల కోసము అనేక రకాల పథకాల ద్వారా మరి ఆ సేవల్ని అందించడం అనేది ప్రధానంగా జరుగుతుంది. సో ఇట్లా మన రాష్ట్రంలో ఆరోగ్య సేవలు అందించబడుతున్నాయి. Okay, thank you.